IAS అధికారిని స్మితా సబర్వాల్కు హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో తన పైన జారీ చేసినటువంటి నోటీసులు ఉన్నాయో దానిపైన ఒక పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని విచారించిన హైకోర్టు ఏదైతే ఉందో తనపైన చర్యలు తీసుకోదు ప్రభుత్వం అని కూడా హామీ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు కాళేశ్వరం ప్రాజెక్టు మీద పీయూష్ ఘోష్ ఏదైతే కమిషన్ దాకా మొత్తం విచారణ జరిపిన తర్వాత ప్రభుత్వానికి కమిషన్ అప్పజెప్పినటువంటి ఏవైతే ప్రాజెక్టుకు సంబంధించినవి ఉన్నాయో దాంట్లో కూడా ఏదైతే స్మితా సబర్వాల్ను ఒక సాక్షిగానే దాంట్లో చేర్చడం జరిగింది. సాక్షిగా ఉన్నందువల్ల తనకు సాక్షి తరపున రావాలని నోటీసులు జారీ చేసింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ప్రభుత్వం ఉందో స్మితా సబర్వాల్ మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా తను ఈ మధ్య కాలంలో ఒక పిటిషన్ అయితే దాఖలు చేశారు. దానికి సంబంధించి ఈ రోజు ఏదైతే హైకోర్టు దానిపైన ఆ పిటిషన్ పైన విచారణ చేపట్టి ఏదైతే ప్రభుత్వం ఉందో ఇప్పటి వరకు కూడా తన పైన చర్యలు తీసుకోవద్దంటూ కూడా నిలిపివేయడం జరిగింది. ఇప్పటి వరకు తను ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నందువలన తన పైన ప్రభుత్వం కూడా అటు పీయూష్ ఘోష్ కమిషన్ కూడా తన పైన ఆరోపణలు చేస్తున్నారని ఆ కేసులో తను సాక్షిగానే ఉన్నప్పటికీ కూడా తనకు దాంట్లో అక్రమ కేసులు ఉన్నందువలన తన ఆరోపణలను ఎలిగేషన్ చేస్తున్నారంటూ కూడా పీయూష్ ఘోష్ తప్పు నివేదిక ఇచ్చిందంటూ కూడా తను కొన్ని ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా ముందుకొచ్చి తన మీద ఆరోపణలు చేయడం జరిగింది. కాబట్టి ఏదైతే ప్రభుత్వం తన మీద కక్షగట్టి మాత్రమే కాళేశ్వరం ప్రాజెక్టులో తనను ఇన్వాల్వ్ చేసినట్టు కూడా ప్రభుత్వం తన మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా తన పిటిషన్లో నమోదు చేయడం జరిగింది. దానికి సంబంధించి విచారణ జరిపిన హైకోర్టు ఈ రోజు స్మితా సబర్వాల్కి అయితే భారీ ఊరటను ఇచ్చింది అనుకోవచ్చు. దాదాపు ఇన్ని రోజులు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే కమిషన్ నియమించిన తర్వాత అప్పటి నుంచి కూడా ఏదైతే దీంట్లో ఏదైతే కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత హరీష్ రావును అటు కేటీఆర్ను మరొకరిని దీంట్లో విచారణ జరిపించిన తర్వాత కూడా ఏదైతే దాంట్లో ఉన్నటువంటి అప్పుడు కేసీఆర్ పర్సనల్ సెక్రటరీగా పనిచేసినటువంటి స్మితా సబర్వాల్ను కూడా దీంట్లో సాక్షిగా నియమించడం జరిగింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు తను ఒక పర్సనల్ సెక్రటరీగా కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ మొదలైనప్పటి నుంచి కూడా తను ఉన్నారు కాబట్టి ఆ 10 సంవత్సరాల వ్యవధిలో తనకు అన్ని తెలుసుంటుంది కాబట్టి దాంట్లో సాక్షిగా నియమించడం జరిగింది. కానీ ప్రభుత్వం తన మీద ఆరోపణలు తనకి దీంట్లో ఏదైతే స్కామ్ జరిగిందో కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే కుంగిపోవడం జరిగిందో దాంట్లో సంబంధించిన స్మితా సబర్వాల్ కూడా ఉందంటూ కూడా కమిషన్ నివేదికలో రాయడం తప్పుపట్టి ఈ పిటిషన్ దాఖలు చేశారు. తర్వాత హైకోర్టు ఏదైతే ఉందో ప్రభుత్వానికి అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ స్మితా సబర్ ఏదైతే ఇప్పటి వరకు ఏదైతే నమోదైనటువంటి పిటిషన్లు ఉన్నాయో ఆ పిటిషన్లతో కలిపే ఎవరైతే స్మితా సబర్వాల్ పైన నమోదైన పిటిషన్ను కూడా విచారణ జరిపించాలంటూ కూడా నమోదు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు అయితే స్మితా సబర్వాల్ సాక్షిగానే ఉన్నందువలన ఆ సాక్షిగానే తనను విచారణ జరపాలంటూ కూడా కమిషన్ కానీ అటు ఉన్నటువంటి ఎవరైతే ఇప్పటివరకు ప్రభుత్వానికి కానీ ఏదైతే హైకోర్టు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు స్మితా సబర్వాల్ పిటిషన్ దాఖలు చేసినప్పటి నుంచి కూడా కోర్టు ఈ రోజు విచారణ జరిపారు. ఈ విచారణలో స్మితా సబర్వాల్కి ఇది పెద్ద ఒక ఊరటే అనుకోవచ్చు. కెమెరామ్యాన్ అరవింద్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.